ఓం నమ శివాయ. ఈరోజు 35వ రోజు పారాయణ. పార్థివ పూజా మహిమ, శివ నైవేద్య భక్షణ నిర్ణయము, బిల్వ పత్రముల మహాత్మ్యము. ఏ ఏ కోరికలను తీర్చుకొనుటకు పార్థివలింగములను పూజించవలను అని మహర్షులు సూత మహర్షిని అడిగగా సూత మహర్షులు ఇట్లు నుడివెను. మహర్షులారా, పార్థివలింగముల పూజ కోట్ల కొలది యజ్ఞములు చేసిన ఫలమునసుగును. కలియుగమునందు శివలింగ పూజ వంటి శ్రేష్టమగు సాధనము ఇంకేదీనూ లేదు. ఇది సకల శాస్త్రముల యొక్క నిశ్చితమైన సిద్ధాంతము. శివలింగము భోగమును మోక్షమును ప్రసాదించును. ఉత్తమ, మధ్యమ, అధమములని లింగములు మూడు విధములుగా నుండును. 4 అంగుళముల పొడవుతో చూచుటకు సుందరముగా నుండవలెను. వేదికతో కూడిన శివలింగమును శాస్త్రజ్ఞులైన మహర్షులు ఉత్తమమైనదని చెప్పిరి. దానిలో సగభాగము కలది మధ్యమమని, దానిలోనూ సగముగానున్నది అధమమని పలికిరి. ఈ విధముగా మూడు రకములైన శివలింగములను తెలిపిరి. అవి ఉత్తరోత్తర శ్రేష్టములైనవి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు లేక విలోమ సంకరము ఎవరైనాను కావచ్చును. తన అధికారమునకు అనుగుణముగా వైదిక లేక తాంత్రిక మంత్రముతో ఎప్పుడునూ ఆదరముతో శివలింగమును పూజించవలెను. బ్రాహ్మణులారా, మహర్షులారా, ఎక్కువగా చెప్పుట వలన ప్రయోజనమేమి? శివలింగమును పూజించు అధికారము స్త్రీలకును ఇతరులందరికును కలదు. బ్రాహ్మణ క్షత్రియో వైశ్యః శూద్రో వా ప్రతిలోమజః పూజయేత్ సతతం లింగం తత్మంత్రేణ సాదరం. కిం బహూక్తేన మునయః స్త్రీణామపి తథాన్యతః అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజాం. ద్విజులు వైదిక పద్ధతిలోనే శివలింగార్చన చేయుట శ్రేష్టము. కానీ ఇతరులు వైదిక రీతిలో చేయుటకు అంగీకారము లేదు. వేదజ్ఞులైన ద్విజులు వైదిక మార్గమునందే పూజలు చేయవలెను. ఇతర మార్గములను అవలంబించరాదు అని భగవంతుడు శివుడే చెప్పెను. దధీచి, గౌతముడు మొదలైన వారి శాపము చేత దగ్ధమైన చిత్తము గల ద్విజులకు వైదిక కర్మలయందు శ్రద్ధ ఉండదు. వేదములయందు స్మృతులయందు చెప్పబడిన సత్కర్మలను అవహేళన చేసి ఇతర కర్మలను చేయు వారి మనోరథం ఎప్పుడునూ ఈడేరదు. యో వైదికమనావృత్య కర్మ స్మార్తమధాపి వా అన్యత్ సమాచరేన్మర్త్యో న సంకల్ప ఫలం లభేత్.
ఇట్లు విధిపూర్వకముగా భగవంతుడగు శివునకు నైవేద్య సమర్పణము చేసిన తరువాత ఆ స్వామి యొక్క త్రిభువనములతో కూడిన 8 మూర్తులను కూడా అక్కడే పూజించవలెను. పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, యజమానుడు ఇవి భగవంతుడకు శంకరుని 8 మూర్తులుగా చెప్పబడును. ఈ మూర్తులతో పాటు శర్వ, భవ, రుద్ర, ఉగ్ర, భీమ, ఈశ్వర, మహాదేవ, పశుపతి నామములను కూడా అర్పించవలెను. తదనంతరము చందనము, అక్షతలు, బిల్వపత్రములను గైకొని ఈశానాది క్రమముతో భగవంతుడగు శివుని పరివారమును ఉత్తమ భక్తిభావముతో పూజించవలెను. ఈశానుడు నంది, చండ, మహాకాళ, భృంగి, వృష, స్కంద, కపర్దీశ్వర, సోమ, శుక్ర ఈ 10 శివుని పరివారములు. వీరు క్రమముగా ఈశాన్యాది దశ దిశలయందు పూజనీయులు. దీని తరువాత భగవంతుడకు శివుని సమక్షమున వీరభద్రుని, వెనక కీర్తిముఖిని పూజించి శాస్త్రోక్తముగా ఏకాదశ రుద్రులను పూజించవలెను. తదుపరి పంచాక్షర మంత్రమును జపించి శతరుద్రియ స్తోత్రమును నానా విధములైన స్తుతులను చేయుచు శివ పంచాంగ పఠనము చేయవలెను. దాని తరువాత పరిక్రమ నమస్కారమునరించి శివలింగమును విసర్జించవలెను. ఇట్లు నేను సంపూర్ణ శివపూజా విధానమును పరమాదరముతో వర్ణించితిని. రాత్రియందు సదా దేవకార్యమును ఉత్తరాభిముఖుడై చేయవలెను. అట్లే పవిత్ర భావముతో సదా ఉత్తరాభిముఖుడై శివపూజను మనరించవలెను. శివలింగమును స్థాపించిన చోట దానికి పూర్వదిశను ఆశ్రయించి కూర్చునుట లేక నిలబడుట చేయవలెను. ఆ దిశ భగవంతుడైన శివునికి ముందు కాని ఎదురు కాని యగును. శివలింగమునకు ఉత్తర దిశయందు కూడా కూర్చునరాదు. అది భగవంతుడగు శంకరుని వామాంగము. అందు శక్తి స్వరూపియగు ఉమాదేవి విరాజమానురాలై ఉండును. పూజించువాడు శివలింగమునకు పశ్చిమ దిశయందు కూడా ఆసీనుడు కారాదు. అది ఆరాధ్య దైవం యొక్క పృష్ఠభాగము కనుక మిగిలిన దక్షిణ దిశయే అనుసరణీయము. దానినే ఆశ్రయించవలెను. శివలింగమునకు దక్షిణ దిశయందు ఉత్తరాభిముఖుడై కూర్చుని పూజ అనర్పవలెనని దీని తాత్పర్యము. భస్మముతో త్రిపుండ్రమును ధరించి రుద్రాక్షమాలను తీసుకుని బిల్వపత్రములను ప్రోవు చేసి ఏ విద్వాంసుడు భగవంతుడకు శంకరుని పూజించవలెను. ఇవి లేకుండా పూజ సల్పరాదు. మునివరులారా, శివ పూజ ఆరంభించు సమయమున భస్మము లభింపనిచో మట్టితో కూడా లలాటమునందు త్రిపుండ్రమును తప్పక ధరించవలెను. సశేషము. ఓం నమః శివాయ.